Hi friends, welcome to my YouTube channel All in One Ramyasri Vlogs.
ఇప్పుడైతే మీరు ఎక్కడికి రెడీ అయిపోయారు ఏంటి అని అనుకుంటున్నారు. మేము ఎవరిని ఇక్కడ మేమైతే ఒక దగ్గరికి అయితే బయలుదేరాము. ఎక్కడికి అనుకుంటున్నారు? ఎవరి నోటి విన్నా MVP MVP MVP. ఏంటి MVP MVP అని అనుకుంటున్నాం. మేము కూడా ఇంకా బయలుదేరాము. ఎక్కడ ఏమిటుందా ఏంటా అని చూడడానికి. అక్కడైతే అయోధ్య సెట్తోనైతే వినాయకుడిని అయితే పెట్టారంట. చాలా బాగుందంట, ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఇంకా ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్ మొత్తం అదే ఉంది. ఇంకా మేమైతే హనుమంతవాక వచ్చినప్పుడు చాలా రష్గా ఉంది. అక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా ట్రాఫిక్ అయిపోయిన తర్వాత మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా అలా బయలుదేరి వచ్చిన తర్వాత మేమైతే అయోధ్య సెట్ దగ్గరికి అయితే ఎంబీపీలోని అప్పుగారు రోడ్స్కి అయితే ఉంది. I mean నాకు కూడా అంతగా తెలియదు, అక్కడైతే ఉందంట. ఇంకా మేమైతే అక్కడికైతే బయలుదేరి వచ్చేసాము. ఇంకా లోన్కి అయితే మా హస్బెండ్ అయితే బండి పెట్టడానికి అయితే వెళ్ళారు. మేము ఇంకా అక్కడ ఆగలేకపోతున్నాము ఇవన్నీ చూసి. ఇంకా మేము కూడా లోన్కి అయితే వచ్చేసాము. లోన్కి వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ చెప్పులు గట్రా ఇంకో దగ్గర ఇప్పాలి కదా. చూడండి ఎంత బాగుందో నిజంగా. చూడగానే నాకైతే రెండు కళ్ళు చాలలేదు, చాలా బాగా అనిపించింది చూడగానే. చాలా అబ్బబ్బబ్బ నిజంగా రెండు కళ్ళు అయితే చాలలేదు. మనం అయోధ్య ఎప్పుడు వెళ్ళాలండి కానీ అందుకని ఇక్కడ చూసి మురిసిపోవాలి తప్పించి. ఇంకా మేమైతే ఇంకా చెప్పులు అయితే ఒక దగ్గర అయితే పెట్టేసాము. చెప్పులు పెట్టిన తర్వాత మేమందరం కూడా ఇంకా ఇలాగైతే మా పెద్ద పాప అయితే కమాన్ అని అంటుంది. కమాన్ అంటే అక్కడ కమాన్ అనడానికి మాకు అక్కడ అలౌ లేదు, టికెట్ తీసుకుంటేనే అలౌ అంట. ఇంకా మా పాప అయితే ఈచ్ వన్ 20 రూపీస్ ఆ టికెట్. మేము నలుగురం కాబట్టి 80 రూపీస్ అయితే టికెట్ అయితే తీసుకున్నారు. ఇంకా మేము టికెట్స్ తీసిన తర్వాత మమ్మల్ని అయితే లోన్కి అయితే అలౌ చేశారు. ఇంకా లైన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక మేము దాని వెనకతలు అయితే మేమైతే ఫాలో అయిపోతాం. దాని వెనకతలు ఎందుకు అని అంటే అదే వీడియోస్ తీస్తుంది, మళ్ళీ దాని ముందు వెళ్తే అది వీడియోస్ మేము పడము కాబట్టి ఇంకా మేము దాన్ని బ్యాక్కే ఫాలో అయిపోయాము. ఇంకా మేము అందరం కూడా లైన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, రష్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఎర్లీగానే అయిపోతుంది, అక్కడేం దర్శనాలు ఏం కాదు కదా, చూసి ఇంకా అలా వెళ్ళిపోవడమే కాబట్టి ఇంకా అన్నీ కూడా బేగా అయిపోయి ఎర్లీగానే అయిపోయింది. ఎంత జనాలు ఉన్నా సరే చాలా ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా వినాయకుడిని చూడగానే అబ్బాయి ఎంత లైన్ అయినా కట్టాలి పర్లేదని అనిపించింది. ఇంకా వినాయకుడు అయితే బ్లూ కలర్లోనైతే చాలా అందంగా అయితే అనిపించారు, చాలా బాగుంది. అక్కడ అయితే ఊదెత్తి అయితే 20 కేజీ ఎంతోనంట, అదైతే ఊదెత్తి పుల్ల అయితే పెట్టారు, చాలా బాగుంది నిజంగా ఊదెత్తి అయితే. ఇగోండి పక్కనైతే కాదు ఊదెత్తి పుల్ల అంట, ఊదెత్తి కూడా పెట్టారు. మొత్తం అయోధ్య సెట్ తోటి 3D lights తోటి అయితే చాలా బాగుంది. ఇంకా ఇదైతేనంట అయోధ్య నుంచి అయోధ్యలోనట రాయంట అక్కడ అదే తేలుతుంది అంట కదా వాటర్లోనే, అది కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారు. అంటే అయోధ్య వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది, మనకంటే అంతగా తెలియదు కదా. ఇంకా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అక్కడే మేము కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. దేవుడు అయితే చూస్తుంటే రెండు కళ్ళు అయితే చాలా అయితే చాలా బాగున్నది వినాయకుడు అయితే. ఇంకా మేమందరం కూడా కొన్ని పిక్స్ అయితే అక్కడైతే తీసుకున్నాం. ఇప్పటి వరకు నా ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share and subscribe చేయడం. ఇంకా ఆ ఎగ్జిబిషన్తో కూడా ఒక ఊదెత్తి పుల్ల అయితే 6 కేజీలు ఉంటుంది అటు ఊదెత్తి పుల్ల.
చాలా బాగుంది, అలా వెలుగుతూనే ఉంది 6 కేజీలు ఊదతి పుల్ల అయితే మాత్రం. ఇంకా మేమైతే అక్కడ కొన్ని దేవుడి దగ్గర అయితే కొన్ని పిక్స్ అయితే మేమైతే తీసుకున్నాం మేమందరం కూడా. ప్లీజ్ ఇప్పటి వరకు నా ఛానల్ని అయితే ఎవరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ప్లీజ్ అందరూ చూసే తెలిపోతున్నారు, ఎవరు లైక్స్ కానీ షేర్స్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయట్లేదు ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మేమైతే బయట కూడా కొన్ని పిక్స్ అయితే ఇలా తీసుకున్నాము మేమందరం కూడా. ఇంకా చాలా చాలా బాగుంది నిజంగా, లైట్ 3D lights తోటి అయితే చాలా బాగుంది. ఇంకా మా పెద్ద పాప అయితే నాకైతే వీడియో అయితే తీసింది, చాలా బాగా అయితే తీసింది. అయోధ్య సెట్ మొత్తం కవర్ అయినట్లయితే చూసారా ఎంత బాగుంది. బయట లైటింగ్స్ వేసిన తర్వాత ఇంకా లుక్ అయితే వేరే లెవెల్లోనుంది. జనాలు మాత్రం చాలా, ఏటి ఇక్కడ చాలా ఎక్కువ జనాలు ఉన్నారని మేము వెళ్ళి చూస్తేనేమి అక్కడేమో ఆదివాసీ హెయిర్ ఆయిల్ అయితే ఉంది. ఇంకా అక్కడైతే ఆదివాసీ హెయిర్ ఆయిల్ అయితే ఉంది. అది నిజంగా ఫేకా రియలా అని తెలుసుకోవడానికి కూడా అక్కడైతే మనకైతే చూపిస్తున్నారు. ఫేక్ అయితే ఇంకోలా ఉంటుందట, ఇదట ఒరిజినల్ ఆయిల్ అనట. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ప్లీజ్ విజిట్ చేయండి, ఎందుకంటే మనం లాంగ్ వెళ్ళి తీసుకునే కానీ ఇక్కడైతే బాగుంటుంది కదా. ఇక్కడ 29 వరకు మాత్రమే ఉంటుందట. ఎవరైనా రాకపోతే మాత్రం వచ్చి నిజంగా ఇదైతే చూడవలసినది, పిల్లలకు కూడా చాలా ఎంజాయ్మెంట్గా అయితే ఉంటుంది. చూడండి రండి, చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇంకా మనం ఆడోళ్ళు షాపులు చూస్తే ఇంకా ఆగలేం కదా, అది 2010 అంటే అసలు ఆగలేము. ఎక్కడ మనకి చవకగా వస్తుంది అక్కడే కొనేసుకుందామని అనుకుంటాము. ఇంకా మేమైతే కొన్ని అయితే తీసుకున్నాం. మా పెద్ద పాప, మా చిన్న పాప వీళ్ళందరూ కూడా ఏటేటో తీసుకున్నారు. కొన్ని క్లిప్పులు, చెవులోనివి, రబ్బర్ బ్యాండ్లు, ఇంకా నెయిల్ పాలిష్లు ఏంటేంటో ఇంకా అయితే మా పిల్లలైతే ఇవన్నీ అయితే తీసుకున్నారు. ఇంకా చిన్న పాప అయితే హ్యాండ్ బ్యాగ్ కావాలని ఏడ్చింది, దానికైతే హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఇంకా బిల్లింగ్ అయితే చేయించాము. ఇంకా బిల్లింగ్ చేయించిన తర్వాత ఇంకా బోల్డ్ షాపులు అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే జైంట్ వీల్ అయితే ఎక్కాలనుకున్నాము. ఇంకా మా చిన్న పాప, పెద్ద పాప ఒక జైంట్ వీల్ అయితే ఎక్కారు. మేము ఇంకొక దానిలోనైతే ఎక్కాము. ఈచ్ వన్ 80 రూపీస్ అంటే టికెట్ అయితే పర్లేదు, చాలా రీజనబుల్ కాస్ట్ తోటే ఉంది. ఇక్కడ మేమైతే నేను, మా చిన్న పాప, మా హస్బెండ్ ఇంకొక దానిలోనే ఎక్కాము. ఇంకా టికెట్లు ఇవన్నీ తీసుకున్న తర్వాత మేమందరం కూడా ఎక్కాము. ఎక్కిన తర్వాత చాలా ఎంజాయ్మెంట్ అయితే మేమైతే చేసాము. ఇంకా నాకైతే పైకి వెళ్ళిన కొద్ది గుండె జారిపోతున్నట్లయితే అనిపించింది, చాలా భయం వేసింది. మీకు కూడా ఇలాంటి ఎంజాయ్మెంట్ చేసారా? కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది నిజంగా, చాలా ఎంజాయ్మెంట్ కూడా అయింది. చూడండి పైనుంచి అయితే నిజంగా లైటింగ్స్ తోటి 3D lights తోటి భలే అయితే ఉంది. జనాలు అయితే చాలా విపరీతంగా ఉన్నారు. చూడండి మా పిల్లలు అయితే వేరే దానిలో ఉన్నారు. ఇంకా జనాలు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే లేదు, చాలా ఎక్కువ మంది అంటే చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు. ఎందుకంటే బోల్డ్ ఉన్నాయి, పిల్లల ఎంజాయ్మెంట్కి కూడా బాగుంది. మన ఆడవాళ్ళకి కూడా ఏమైనా కొనుక్కోవాలంటే కూడా ఇంకా అన్నీ కూడా ఉన్నాయి.
ఇంగా చూడండి ఎంత బాగుందో నిజంగాన. అబ్బా! జెయింట్ వీల్ తిరుగుతుంటే నాకైతే చాలా భయమేసింది కొంత కొంత. కొద్ది స్టార్టింగ్‌లోనైతే కొద్దిగా భయమేసింది. తర్వాత ఇంకా ఫాస్ట్‌గా రన్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా భయమే లేదు. లాస్ట్‌లోనైతే మా చిన్న పాప అయితే కొద్దిగా అయితే ఏడ్చింది లాస్ట్‌లో, కొద్దిగా భయమేసిందట దానికట. ఇంకా మా చిన్న పాప
నాకు చాలా భయం వేసింది కాబట్టి ఏడ్చాను.
ఇంకా మేమందరం కూడా ఫుల్‌గా అయితే ఎంజాయ్ అయితే ఫుల్ చేసాం ఆ రోజంతనా.
అమ్మో అమ్మో, జెయింట్ వీల్ ఫస్ట్ టైం ఎక్కినప్పుడైతే చాలా భయం వేసింది. అది పైకి వెళ్ళినప్పుడు ఏం లేదు, కానీ కిందకు వచ్చినప్పుడు మాత్రం వేరే లెవెల్లో ఉంది ఎక్స్పీరియన్స్ అయితే. మీరు కూడా ఇప్పటి వరకు ఎక్కకపోతే ఈసారి అయితే ఎక్కడైనా ఎగ్జిబిషన్లో ఎక్కి ట్రై చేయండి. ఫస్ట్ పెద్దది ఎక్కకూడదు, ఏదైనా ఫస్ట్ చిన్న జెయింట్ వీలే ఎక్కాలి. అందుకే ఇక్కడ చిన్నది ఉందని చెప్పి ఎక్కాను. కానీ నాకైతే ఎంత భయం వేసిందంటే మాటల్లో చెప్పలేను, అంత భయం వేసింది.
ఫుల్‌గా ఎంజాయ్ అయితే చేసాము.
మా డాడీ చూడండి, భయం వేయకుండా ఫోన్ కూడా తీసుకుని ఎలా వీడియోస్ తీసుకుంటున్నాడో.
వీడియోస్ అయితే తీసారని చెప్తుంది. ఇంకా స్పీడ్ ఉండే కొద్దీ ఇలా స్పీడ్గా అయితే అయ్యింది. స్పీడ్గా వెళ్తుంటే ఇంకా భయం వేసింది. ఇంకా మీకు ఈ ఎక్స్పీరియన్స్ ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎన్నిసార్లు జెయింట్ వీల్ ఎక్కారో కూడా కామెంట్ చేసేయండి. ఎవరెవరు ఎక్కువసారి ఎక్కారో కూడా మేము చెప్తాము కామెంట్స్లో.
ఇంకా మా హస్బెండ్ అయితే అస్సలు భయం లేదు. ఇంకా ఎలా అంటే అలా అరుస్తున్నారు మా హస్బెండ్ అయితే. నాకైతే కొద్దిగా గుండెలు దడైతే కొట్టేసింది నిజంగానే. అంటే డౌన్ వెళ్తుంది కొద్ది మనకైతే కొద్దిగా భయమైనా వేస్తుండేది. ఇంకా మేమైతే దిగిపోయాము. తర్వాత ఇంకా మా చిన్న పాప అయితేనేమి ఇంకొకటి ఎక్కుతాను అన్నది. కార్లు బైక్లు ఇవన్నీ కూడా అదైతే ఎక్కింది. తర్వాత మేమైతే అవన్నీ ఎక్కి దిగిపోయిన తర్వాత కొన్ని షాపులకి అయితే మేమైతే వెళ్ళాము. ఇంకా ఇది మనకి తెలిసిందే కదా, చిన్నప్పుడు మనం బొమ్మలతో అయితే ఆడుకునే వాళ్ళం కదా, సిల్వర్ సామాన్లు గట్టన. ఇవైతే మా చిన్న పాపకైతే కొన్ని సామాన్లు అయితే కొన్నాను, అది డైలీ ఆడుకుంటుందని. ఇంకా చూడండి, చూస్తున్న కొద్ది చూడాలని అనిపిస్తుంది. కుండలోనైతే కాకైతే చూసారా ఇలా ఒంగోని చూస్తున్నట్లు. ఇంకా మట్టితోటి అయితే వంకాయలు, బెండకాయలు, కాయగూరలు అండ్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకెక్కడ కూడా షాప్కి అయితే వెళ్ళి వచ్చాము, అన్నీ చూసాం. తర్వాత కీ చైన్స్ గట్టా భలేగా అయితే ఉన్నాయి ఇప్పుడు. ఇంకా మేమైతే అన్ని షాపులు అయితే చూసుకున్నాము. చూసిన తర్వాత ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఫ్రాక్స్ ఏంటి, డాల్స్ ఏంటి, నైటీస్, డోర్ కర్టన్స్ ప్రతిదీ కూడా లేనిదంటే ఏమీ లేదు. షాపులు అయితే అన్నీ కూడా ఉన్నాయి. అన్నిటి దగ్గర రష్ మాత్రం అస్సలు ఎవ్వరు కూడా తగ్గేదేలే అన్నట్లే కొనేస్తున్నారు షాపింగ్ అంతా కూడా. ఇంకా పిల్లలకి జంపింగ్వి ప్రతిదీ కూడా పిల్లల ఎంజాయ్మెంట్కి అయితే చాలా బాగుంది. ఇంకా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వస్తే మాత్రం. ఇంకా బ్యాంగిల్స్ ఇంకా చెప్తున్నాను కదా, ప్రతిదీ ఏది లేదంటే ఏం లేదు. డాల్స్ అయితే బొమ్మలు ఇవన్నీ కూడా ఇదైతే ఈచ్ 150 100 చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా చాలా మంది అయితే కొనుక్కున్నారు. ఇంకా మా పాప కొనమంది. ఇంకా ఇప్పటికే ఎన్ని బొమ్మలు ఉన్నాయి, ఇంక వద్దులే పద తర్వాత తీసుకుంది కానీ మేమైతే తీసుకుని అయితే ఇంక వచ్చేసాము. ఇంకా చాలా అంటే చాలా ఎక్కువ, అంటే పిల్లలకి అంటూ పెద్దోళ్ళకి ప్రతిదీ కూడా ఇంకా చాలా ఎక్కువగానే ఉన్నాయి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా ఏది మనం వదలం కదా, అన్నీ కూడా కొద్ది కొద్దిగా అయితే చూసుకొని అయితే మేమైతే ఇంకా అలాగైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇంకో దగ్గరికి వెళ్ళిన తర్వాత మా పిల్లలైతే ఇంకా చైన్స్ ఇవన్నీ కావాలన్నారు. ఇంకా వాళ్ళైతే అక్కడ చైన్స్ ఒక రెండు, వాళ్ళిద్దరూ ఒక్కొక్కటి చైన్స్, ఇంకా బ్రాస్లెట్స్, ఇంకా నెయిల్ పాలిష్ నేనైతే ఒక రెండు నెయిల్ పాలిష్లు అయితే తీసుకున్నాము. అని ఏవైనా 20 ఏనంట అక్కడ. ఇంకా షాపులన్నీ చూసాం కానీ ఇంకా తినడానికి స్టాల్స్ అయితేనే అక్కడైతే అస్సలు ఖాళీ లేదు. ఇంకా బయటకు వెళ్ళి తిందాం అనుకుని మేమైతే ఇంకా బయటకైతే వెళ్ళి తర్వాత మా పెద్ద చిన్న పాప అయితే ఐస్ క్రీమ్స్ అయితే కొనమందని అక్కడైతే ఐస్ క్రీమ్స్ కొన్నాము. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము అక్కడి నుంచి అయితే. ఇంకా మేము ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాలి. నెక్స్ట్ వీడియోలోనే అది వస్తుంది, ఎక్కడికి వెళ్ళామా ఏంటా అని. ఇంకా నెక్స్ట్ ఈ వీడియో మాత్రం ఫుల్గా చూడండి, స్కిప్ అయితే చేయకండి ప్లీజ్. చూసిన తర్వాత లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మేము దారిలోనే వస్తుండగా ఇంకా అక్కడైతే ఏం తినలే కదా, ఇంకా పిల్లలైతే పానీపూరి తిందామన్నారని మేమైతే ఇంకా పానీపూరి అయితే తిన్నాము అక్కడ. ఇంకా మేము అక్కడ తినలోని మా చిన్న పాప అయితే చక్కబెట్టింది అక్కడ. ఇంక ఇదంతా ఇక్కడ మేమైతే అక్కడికైతే హనుమంత్ వాక్ నుంచి అయితే మేమైతే ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఎందుకంటే దారిలో ప్రతి ఒక్క వినాయకుడు అయితే ఈసారి అయితే చాలా బాగా అయితే పెట్టారు వినాయకుడిని. ఎక్కడ ఎంచడానికి కూడా లేదు, ప్రతిదీ కూడా లైటింగ్ సెట్ తోటి ప్రతిదీ చాలా లుక్గా పెట్టారు. ఈ ఒక్కొక్క వీధికి అయితే రెండేసి వినాయకుడిని అయితే పెట్టారు. ఇంకా మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇదే మేము ఇంటికైతే ఇంక వచ్చిన తర్వాత ఇంకా ఇంకో దగ్గరికి వెళ్ళాలని చెప్పాను కదా, నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. ప్లీజ్ ఇప్పటివరకు చూసినందుకు చాలా thanks. Please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా friends, bye bye.
Bye bye.